Revanth Reddy పులి కాదు నల్లమల్ల పిల్లి అంట. కృష్ణా గోదావరి నీళ్లు దోస్తున్నా ఉలికేది. అలమట్టి డ్యాం ఎత్తు పెంపుపై మౌనం ఎందుకు? కర్ణాటకకు వెళ్ళిన కృష్ణా జలాలపై మాట్లాడలేదు. ఏపీకి తెలంగాణ సర్కార్ పరోక్షంగా సహకరిస్తోంది. పొరుగు రాష్ట్రాల నీళ్లు ఆపుకుంటే మన పరిస్థితి ఏంటి? తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిండు. Revanth Reddy పులి కాదు నల్లమల్ల పిల్లి అని చెప్పుకుంటూ కూడా నీళ్ళ గురించి ఏదైతే మాట్లాడలేదో ఇతర రాష్ట్రాల వీరి దగ్గర కూడా దీని గురించి మాట్లాడని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిండు.
Telangana C M Revanth Reddy Nallamala పులి కాదు నల్లమల్ల పిల్లి అని మాజీ మంత్రి Harish Rao సెటర్లేశారు. కింద నుంచి గోదావరి నీళ్లు ఏపీ తీసుకుపోతే పైన కృష్ణా నీళ్లు కర్ణాటక తీసుకుపోతే మన బ్రతుకు ఏం కావాలని Harish Rao ప్రశ్నించారు. తెలంగాణ భవన్లో Harish Rao మీడియాతో మాట్లాడారు. Revanth Reddy మొన్న మల్లికార్జున ఖర్గేన పరామర్శించడానికి కర్ణాటకకు వెళ్ళినప్పుడు అలమట్టి డ్యామ్ ఎత్తు పెంపు గురించి సిద్ధ సిద్ధరామయ్య శివకుమార్ దగ్గర మాట్లాడతానని మాట్లాడతాడని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అయిన Revanth Reddy మాట్లాడలేదు. అల్లమట్టి డ్యామ్ ఎత్తు పెంచితే తెలంగాణ ఎడారిగా మారుద్దని కనీసం బుద్ధి రేవంత్కి రెడ్డికి Revanth రెడ్డికి లేదు. రాహుల్ గాంధీతో కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ఫోన్ కూడా చేపించలేకపోతున్నాడు Revanth Reddy. Revanth Reddy ఢిల్లీకి బ్యాగులు మోయడం ఒకటే పని కాదు, తెలంగాణ బాగోగుల గురించి కూడా పట్టించుకో అని Harish Rao సూచించారు. ఏపీ నాలుగు వందల అరవై మూడు టీఎంసీల నీళ్లు మళ్లిస్తే నేను మీద పద నూట పన్నెండు టీఎంసీలు ఆపుకుంటా అని కర్ణాటక అంటుంది. నేను డెబ్బై నాలుగు టీఎంసీలు ఆపుకుంటా అని మహారాష్ట్ర అంటుంది. నూట పన్నెండు టీఎంసీలు కర్ణాటక, డెబ్బై నాలుగు టీఎంసీలు మహారాష్ట్ర ఆపితే మన పరిస్థితి ఏంది? మాట్లాడితే నల్లమల్ల బిడ్డ అంటారు. ఆ నల్లమల్లను అనుకొని పారే కృష్ణా నదిలో ఆ మహబూబ్ నగర్ జిల్లాకు నష్టం జరిగితే ఎందుకు మాట్లాడడం లేదు? నువ్వు నల్లమల్ల పులివా పిల్లివా ఎలుకవా ఎందుకు మాట్లాడడం లేదు? పులి అయితే మాట్లాడేవాడివి, పిల్లివి ఎలుకవు కాబట్టి మాట్లాడడం లేదని Harish Rao ఘాటుగా విమర్శించారు. సో ఇక్కడ ఏంటంటే Revanth Reddy చేసినటువంటి చాలా వరకు కూడా ఏంటంటే ఈ Revanth Reddy ఏపీకి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. మన నీళ్లు మనం తెలంగాణ తెచ్చుకుందే నీళ్లు నియామకాలు నిధుల గురించి అని చెప్పి అంటా ఉన్నారు. కానీ అదే మనకి ఇప్పుడు సరిగ్గా అందట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే అదే తరహాలో
ఇండైరెక్ట్గా నీళ్ళ గురించి ఎక్కడ మాట్లాడట్లేదు. ఈ టీఎంసీలు ఏవైతే ఉన్నాయో మహారాష్ట్ర నూట పన్నెండు, కర్ణాటక డెబ్బై నాలుగు, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకెళ్ళిపోతే మనకేం మిగులుతాయి అని చెప్పేసి వీళ్ళ చర్చ అన్నట్టు.
మన
సో నీళ్ళే మనకు ముఖ్యం కాబట్టి నీళ్లు, నిధులు, నియామకాలు ఇవే మనకు దీని మీద ప్రధానమైన అంశం ఏదైతే ఉన్నదో ఇదే మనకు ప్రధానమైన కాబట్టి తెలంగాణకు ఈ నీళ్ళ మీద ఎందుకు నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు మాట్లాడట్లేదు, నువ్వు సపోర్ట్ చేస్తున్నావు ఏపీకి అటు కర్ణాటకకు, నువ్వు ఎందుకు పిల్లిలా ఉంటున్నావు అని విమర్శలు మాత్రం చేస్తూ ఉన్నారు అనమాట.
సో అదే తరహాలో పుల్లివా పిల్లివా అని చెప్పి అంటా ఉన్నాడు అన్నమాట.
ఇక పసిడి పరుగులంట, బంగారం ధర రోజుకు